నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం Mega9 Bhakthi ద్వారా. చాలా విషయాలు మనకి తెలియని ఎన్నో విషయాలు అటు ధర్మ సందేహాల రూపంలో నిత్యం మనల్ని పలకరిస్తూనే ఉంటారు దిన ఫలితాల రూపంలో రఘుప్రియ గారు. ఈరోజు శ్రావణ మాసం వస్తోంది. శ్రావణ మాసానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలామందికి తెలుసు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలియని వారు ఇక నుంచి ఈ వీడియోస్ని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేస్తూ, అలాగే శ్రావణ మాసంలో మనం చేయాల్సిన పనులు ఏమిటి, చేయకూడనివి ఏమిటి, వ్రతాలు ఏ విధంగా చేసుకోవాలి, పూజలు నోములు ఏ విధంగా చేసుకోవాలి, శివతత్వం ఏం చెప్తోంది ఈ శ్రావణ మాసంలో, అలాగే అసలు శ్రావణ మాసానికే ఎందుకు ఇంతటి విశిష్టత, ఇంతటి గౌరవం, ఇంతటి పూజా ఫలితాల్ని అందుకునే మాసం ఏదైనా ఉంది అంటే శ్రావణ మాసం, ఆ తర్వాత కార్తీక మాసం. ఇలా ఎందుకు కొన్ని మాసాలకే ఎందుకు ఇంతటి ప్రత్యేకత ఉంది, ఈ విషయాలన్నీ వివరిస్తారు. శ్రద్ధగా వినండి, ఎక్కడా వీడియో స్కిప్ చేయకండి. విషయం ఏదన్నా బోధపడకపోయినా లేదా మీరు ఇంకా డైరెక్ట్గా కలిసి మాట్లాడితే బాగుంటుంది అనుకున్నా రఘుప్రియ గారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్కారం అండి.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, శ్రావణ మాసం అనగానే మనం చాలా విషయాలు మాట్లాడుకొని ఉన్నాం శ్రావణ మాసానికి సంబంధించి. అయితే కాసులు కొనడం దగ్గర నుంచి, బంగారపు షాపులు కలకల్లాడటం దగ్గర నుంచి, పట్టు చీరలు పరికిణీల దగ్గర నుంచి అన్నట్టుగా ప్రతిదీ ఆడవాళ్ళకి మాత్రమే ప్రత్యేకత. చాలా వరకు అదే చూస్తారు. మంగళగౌరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు ప్రతిదీ ఆడవాళ్ళకే ప్రత్యేకత.
అవును.
మరి మగవాళ్ళకు కూడా ఏదైనా ప్రత్యేకత ఉందా శ్రావణ మాసానికి? అంటే అఫ్కోర్స్ వీళ్ళు పూజలు పురస్కారాలు చేసేదంతా కూడా మగవాళ్ళు సౌభాగ్యం కోసమే కాబట్టి ఆబ్వియస్గా వాళ్ళకి ఇండైరెక్ట్గా అందుతుంది ఆ పుణ్యం. అలా కాకుండా డైరెక్ట్గా వాళ్ళు చేసుకునే పనులు ఏమైనా ఉన్నాయా శ్రావణ మాసంలో చెప్పండి.
తప్పకుండా. అయితే ఈ శ్రావణ మాసంలో మగవాళ్ళకి ప్రత్యేకించి శివారాధన ప్రతి సోమవారము మగవాళ్ళు, స్త్రీలు శివారాధన చెయ్యకూడదు. అంటే కూడదు అంటే అది కూడదు అనేది నిబంధన కాకపోయినప్పటికీ ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారం నాడు ప్రత్యేకంగా మగవాళ్ళు మాత్రమే చేసుకోవాలి. సోమవారం రోజు యథావిధిగా తెల్లవారుజామున తలస్నానం చేసుకుని మంచి బట్టలు కట్టుకొని శివలింగం ముందు, శివలింగం ప్రతి ఇంట్లోనూ శివలింగాలు ఇవాళ రేపు ఉంటున్నాయి కాబట్టి శివలింగం ముందు కూర్చుని శివ అష్టోత్తరము, ఆ తర్వాత శివుడికి సంబంధించిన స్తుతి చేసుకుంటూ అర్చన మొదలు పెడతారు. అర్చన మొదలుపెట్టి బిల్వదళాలతోనూ, తెల్ల జిల్లేడు పువ్వులతోనూ, ఆ తర్వాత మనకి ఉత్తరేణి పువ్వులు దొరుకుతుంటాయి. ఆ ఉత్తరేణి పువ్వులతోనూ స్వామివారికి అభిషేకం కానీ పూజ కానీ చేస్తారు.
ఓకే.
అయితే ఈరోజు చేసేటప్పుడు మగవాళ్ళు సిగరెట్ కానీ, మద్యం కానీ, మాంసం కానీ తాగరాదు. మగవాళ్ళకు మాత్రము ఈ రోజంతా వాళ్ళు ఆ పని చేయకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. తామసం కలిగించే పదార్థాలు తినకూడదు. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కారాలు, మసాలాలు తినకూడదు. సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. అయితే ఈ పూజ చేసేటప్పుడు ఏ పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది మగవాళ్ళకి? అయితే మరి దీంతో పాటు ఉపవాసం కూడా చేయాలి కదా. ఉపవాసానికి కూడా ఒక నియమం ఉంటుంది కదా. ఉపవాస నియమం అంటే పళ్ళు, పాలు తీసుకుంటారు. దీంతో పాటు ఏదో మనం పూజ చేసేసాము, మనం ఇంకా అయిపోయింది అని అనుకుని కాకుండా ఆ రోజు అనృతమైన మాటలు, చెడు మాటలు మాట్లాడడం కానీ, చెడు తలంపులు కానీ, భార్యని పూజ అయిపోయిన తర్వాత తిట్టేసుకోవచ్చు అని చెప్పి భార్యని తిట్టేయడం కానీ, పిల్లల్ని తిట్టడం కానీ, ఇట్లాంటి చర్యలు అనేవి ఆ రోజు పురుషులు చేయకూడదు. దీంతో పాటు మరి మేము ఆఫీస్లో పనిచేస్తున్నాము, మరి మాకు పూజ అయిపోయిన వెంటనే వెళ్ళాలి కదా, ఆ రోజు హాలిడే కాదు కాబట్టి అక్కడ కూడా సాధ్యమైనంత వరకు ఉపవాస నియమాన్ని పాటిస్తూ మౌనాన్ని ఎక్కువగా ఉండే, అంటే మరీ మౌనంగా ఉంటే అవ్వదు కాబట్టి సో నియమ నిబంధనలు పాటించుకుంటూ ఆ రోజుని గడపాలి. అయితే దీంతో పాటు అలవాట్లో పొరపాటుగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి చెప్పడము, ఈ వాళ్ళ సహోద్యోగుల మీద, అంటే వాళ్ళ కోవర్కర్స్ మీద, ఎంప్లాయీస్ మీద బాసులకి గాసిప్స్ చెప్పడము, ఇవి కూడా దోషంలోకే వస్తాయి ఎక్స్క్లూజివ్ శ్రావణ మాసంలో. అయితే శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి చేయాలి అంటే కనుక దీనిలో శుద్ధ పూజ అంటే మామూలుగా పూజ చేసేటప్పుడు ఫలితం ఏంటంటే అది శివుడి చిత్రానికి కానీ లేదా లింగానికి కానీ అది చేయడం వల్ల ఏమొస్తుందంటే మనశ్శాంతి, మనకి మనసులో ఉన్న కోరిక తీరుతుంది ఆ పురుషుడికి. తర్వాత అభిషేకం చేసేటప్పుడు పాలు, తేనె, పంచదార, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసము వీటితో అభిషేకం చేస్తారు. తర్వాత బిల్వపత్రాలతో కూడా అభిషేకం పూజ చేస్తారు. బిల్వపత్రాలను కూడా అభిషేకం చేస్తారు. ఇలాగ మనం ఎక్కువగా పత్రాలు కోసేసి పైనుంచి అభిషేకం చేస్తారు. అయితే ఆ అభిషేకాలు చేయడం వల్ల వచ్చే ఫలితం ఏంటంటే త్రిగుణాల వల్ల వచ్చే దోషాలు ఏవైనా ఉంటే, మూడు గుణాలు సత్వ రజస్ తమో గుణము, ఈ మూడు గుణాల వల్ల వచ్చే దోషాలను హరించబడతాయి. ఆ చేసుకునేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రం చదువుకుంటూ చేస్తారు. అయితే తర్వాతది నైవేద్యం పెట్టేటప్పుడు పానకము, పాలు, పల్లీల పాయసము, దీంతో పాటు చిన్న చిన్న నైవేద్యాలు, మరి పెద్ద పెద్ద నైవేద్యాలు కాకుండా భారీగా ఎప్పుడూ శివుడు అడగడు, చాలా సాత్వికమైన నైవేద్యాలే అడుగుతాడు ఆయన. తర్వాత దీపారాధన చేసేటప్పుడు శివస్తోత్రము, దీంతో పాటు మంగళాష్టకము, శివపురాణంలో ఒక అధ్యాయమైన స్వామివారి ముందు చదువుకోవాలి. తర్వాత ప్రదక్షిణలు చేసేటప్పుడు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ, ముందు ప్రస్తుతానికి ఇంట్లో చేసేటప్పుడు 3 కానీ 11 కానీ చెయ్యాలి. కుడి నుంచి ఎడమవైపు తిరుగుతూ చెయ్యాలి.
ఓకే.
3 కానీ 11 కానీ. అయితే ఇవన్నీ చేసేటప్పుడు ఏమిటి వస్తుందంటే చివరిగా త్రయంబకము యజామహే అని మనకి స్తోత్రం ఉంది కదా, మృత్యుంజయ మహామంత్రం ఉంది కదా, అది తప్పనిసరిగా చదివి ముక్తాయింపుగా క్లోజ్ చేసుకోవాలి. అయితే వీటితో పాటు సమయం ఉంటే 108 అష్టోత్తరనామాలు చదవండి. కుదరలేదు అని అనుకుంటే కనుక ఈ త్రయంబకం యజామహే చదివేసుకుని మనం ఆ రోజు పూజని క్లోజ్ చేసుకోవచ్చు. తర్వాత సాయంత్రం పునఃపూజ చేసుకోవాలి.
అవునా? ఓకే ఓకే.
సాయంత్రం ప్రదోష కాలంలో మళ్ళా ఏదో యథాశక్తి నీళ్లతోనైనా సరే సోమవారం రోజే, ఇది పురుషులకు మాత్రమే.
సోమవారం నాడే.
ఆఫీస్ నుంచి రాగానే స్నానం చేసి ఆ రోజుకి అది పరిసమాప్తం చేసుకోవచ్చు అన్నమాట.
రైట్. సో చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం ఇది. చాలా వరకు శ్రావణ మాసం అనగానే మనకి ఆడవాళ్ళకి ప్రత్యేకత నగలు, చీరలు, కాసులు, బంగారాలు, వ్రతాలు, నోములు, వీటి గురించే మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ మగవాళ్ళకు కూడా ప్రత్యేకత ఉంది, పూజా విధానం ఉంది, ఎలా చేసుకోవాలి ఆ పూజని చాలా చక్కగా వివరించారు రఘుప్రియ గారు. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా రఘుప్రియ గారిని కూడా కలవచ్చు. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.